పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. విశ్వాస ప్రకటనము. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరునికి స్తుతులు అర్పించుకుందాం. యెహోవా ఈరే, హల్లెలూయా స్తోత్రము. యెహోవా షాలోమ్, హల్లెలూయా స్తోత్రము. యెహోవా షమ్మా, హల్లెలూయా స్తోత్రము. యెహోవా నిస్సి, హల్లెలూయా స్తోత్రము. మార్గము సత్యము జీవము అయిన యేసు, హల్లెలూయా స్తోత్రము. మా మంచి కాపరి అయిన యేసు, హల్లెలూయా స్తోత్రము. నీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు, హల్లెలూయా స్తోత్రము. పవిత్రాత్మ దేవా, హల్లెలూయా స్తోత్రము. సత్యస్వరూపియగు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. కరుణ నొందించు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మార్కు సువార్త 6వ అధ్యాయం 30 నుండి 34 వచనాలు. శిష్యులు యేసు వద్దకు వచ్చి తాము చేసిన పనులను బోధలను తెలియచేసిరి. గొప్ప జన సమూహము వారిని చూచుటకై వచ్చుచున్నందున ఆ గురు శిష్యులకు భుజించుటకైనను అవకాశము లేకపోయెను. అందుచే ఆయన వారితో, మీరు ఏకాంత స్థలమునకు వచ్చి కొంత తడువు విశ్రాంతి తీసుకొనుడు అని చెప్పెను. అంతట వారందరూ ఒక పడవనెక్కి సరస్సును దాటి ఒక నిర్జన స్థలమునకు వెళ్ళిరి. అయినను వారు వెళ్ళుచుండగా చూసి అనేకులు అన్ని దిక్కుల నుండి వారికంటే ముందుగా ఆ స్థలమునకు కాలినడకతో వచ్చి చేరిరి. యేసు పడవను దిగి జనసమూహమును చూచి కాపరి లేని గొర్రెల వలె నున్న వారిపై కనికరము కలిగి వారికి అనేక విషయములను బోధింప ఆరంభించెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈరోజు సువిశేష పఠనంలో 30, 32 వాక్యాలు విశ్రాంతి యొక్క అవసరాన్ని, ప్రాముఖ్యతను వెల్లడిస్తున్నాయి. భౌతిక విశ్రాంతే కాకుండా ఆధ్యాత్మిక విశ్రాంతి కూడా అవసరం అనే సందేశం ఇస్తున్నారు.
విశ్రాంతి తీసుకుంటే మంచిగా రీఛార్జ్ అవుతాం, ఇంకా బెటర్గా పని చేస్తాం కదా. ప్రభు కోసం ఎదురు చూసే వారిని చూసి ఆ మహాకాపరి జాలిపడ్డారు. తన అలసటలో కూడా వారి అక్కరను గమనించారు. యేసు ప్రభు మన విశ్రాంతి అవసరాన్ని, ఇతరుల అవసరాలను తీర్చటంలో మన ఆరాటాన్ని అర్థం చేసుకున్నారు. కనుక ఆ మహాకాపరికి మన జీవితాలను సమర్పిద్దాం. ఈరోజు దేవుని వాగ్దానము: మిమ్ము ముట్టుకొనిన వాడు తన కంటిపాపను ముట్టుకొనినట్లే. జకరియా 2వ అధ్యాయము 8వ వచనము. ప్రార్థించుదము. యేసయ్యా, భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, నేను నీకు విశ్రాంతి నొసగెదను అని చెప్పిన ప్రభువా, మా భారములన్నీ మీకు అర్పిస్తున్నాము. మాకు మీ సులువైన కాడిని దయచేయండి. మా కుటుంబాలను దీవించండి ప్రభువా. మంచి కాపరి అయిన క్రీస్తు ప్రభువా, మమ్ము సంరక్షించండి. ఇతరుల అక్కరలకు స్పందించే మంచి మనసును మాకు దయచేయండి. మా ఈ ప్రార్థనలన్నిటినీ యేసు అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్.